ఆదికాండము పన్నెండవ అధ్యాయము రెండు మూడు వచనాలు చదువుకుని మనం ముందుకెళ్దాం. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా ఉందు, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించేదను, నిన్ను దూషించు వారిని శపించేదను. భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదించబడును. ఆమేన్. స్తోత్రం దేవా సర్వోన్నతుడా. ఈరోజు మరి ప్రతికూల పరిస్థితులను అనుకూలంగా మార్చి అంధకార క్రియలు లయం చేసి దేవా ఈ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరచండి, విడుదలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా మరి అబ్రహాంతో నువ్వు అద్భుతమైన మాటను సెలవిచ్చిన తండ్రి, నీవు ఆశీర్వాదకరముగా ఉందువు. ఆమేన్. ఇక్కడున్న ప్రతి వారు, ఈ వాక్యం వినిచిన ప్రతి వారు ఆశీర్వదించబడటం మాత్రమే కాదు, ఆశీర్వాదకరంగా ఉండేట కృప చూపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన మీ పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చూడండి ప్రియులారా, నువ్వు ఆశీర్వదించబడతావు అంటే అనేక మంది ఇష్టపడతారు. నువ్వు ఆశీర్వదించబడతావు, నువ్వు బాగుపడతావు అంటే ఇష్టపడతారు. కానీ నీవు ఆశీర్వాదకరంగా ఉంటావు. ఆమేన్. హల్లెలూయా. నీవు ఆశీర్వాదకరంగా ఉంటావు అని మరి ఎవరన్నా అంటారా మనల్ని? అసలు దేవుని యొక్క వాగ్దానం ఎలాగుందో చూసారా? దేవుని యొక్క ఆశ, దేవుని యొక్క మరి ఆ యొక్క మాట ఎలాగుందో చూసారా? నీవు ఆశీర్వాదకరంగా ఉంటావు. హల్లెలూయా. నీవు ఆశీర్వాదంగా ఉంటావు, నీవే ఆశీర్వాదంగా ఉంటావు. In the name of Jesus. ఆశీర్వాద కొరకు ఎదురు చూడటం కాదు, ఆశీర్వాద కొరకు మరి వెయిట్ చేయటం కాదు ప్రియులరా, నీవే ఆశీర్వాదకరంగా ఉండాలి. ఆమేన్. హల్లెలూయా. నీవే ఆశీర్వాదకరంగా ఉండాలి. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి వారులరా, ఆశీర్వదించబడాలని ఎదురు చూస్తున్నారా, లేకపోతే నీవే ఆశీర్వాదకరంగా ఉండాలనుకుంటున్నావా? ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మన నీతోటే మాట్లాడుతున్నాడు. నీవు ఆశీర్వదించబడటం గొప్పతనం కాదు, కానీ నీవే ఆశీర్వాదకరంగా ఉండాలి. అది దేవుని యొక్క ఆశ అయి ఉన్నది. హల్లెలూయా. మీరు ఆశీర్వదించబడిన వారైండుట దేవుని చిత్తమై ఉన్నది. మరి ఇక్కడ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నా కుమారుడా, ఓ నా కుమార్తె, నీవు ఆశీర్వాదకరంగా ఉంటావు. ఎంతగా నువ్వు దుఃఖపడుతున్నావో, ఎంతగా నువ్వు వేదన అనుభవిస్తూ ఉన్నావో, అంతగా నేను నిన్ను ఆశీర్వదిస్తాను, ఇతరులకు నిన్ను ఆశీర్వాదకరంగా చేస్తాను అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు నీ మాటలు వింటున్న వారందరి జీవితాల్లోనికి యేసయ్య మాట్లాడుతున్నాడు. నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావు, దీవెనకరంగా ఉంటావు, గొప్ప వ్యక్తిగా ఉంటావు, ఇతరులందరికీ కూడా నిన్ను ఆశీర్వాదకరంగా నేను చేసేస్తాను అని ఈ యొక్క ఉదయకాల సమయంలో మరి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నటువంటి అద్భుతమైన విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం మనం చూసినట్లయితే సృష్టి కార్యక్రమాన్ని గురించి ఆదికాండం మొదటి అధ్యాయంలో మనం చదువుతూ ఉంటుంటాం. ఆ మొదటి దినాన వెలుగును కలుగజేసిన దేవుడు వెలుగు మంచిదైనట్టు చూశాడంట, ఆశీర్వదించాడంట. ఆదాము అవ్వలతో దేవుడు మొట్టమొదట పలికిన మాట ఏంటంటే ఆదికాండం ఒకటి ఇరవై ఎనిమిదిలో మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించుడి అని చెప్పి వారిని ఆశీర్వదించాడు. హల్లెలూయా. వారిని ఆశీర్వదించాడు. ఆమేన్. హల్లెలూయా.
కాబట్టి ఇక్కడ దేవుడు మరి నోవాహు అతని కుమారులను ఆశీర్వదించాడు. ఆదికాండం తొమ్మిదో అధ్యాయం మొదటి వచనం చూసినట్లయితే దేవుడు నోవాహుని అతని కుమారులను కూడా ఆశీర్వదించాడు. మరి నోవాహు చూసినట్లయితే నీతిపరుడు, తన తరం వారందరిలో కూడా నిందారహితుడై ఉన్నాడు. ఆరో అధ్యాయం తొమ్మిదో వచనంలో చూసినట్లయితే ఆశీర్వదించబడినటువంటి నోవాహు దేవుడు తనకు ఆజ్ఞాపించిన ప్రకారం యావత్తు చేశాడంట. ఆరో అధ్యాయం ఇరవై రెండో వచనంలో అన్ని విషయాల్లో యెహోవా అబ్రహామును ఆశీర్వదించాడంట. ఇరవై నాలుగో అధ్యాయం మొదటి వచనంలో ఆకాశ నక్షత్రాల వలె సముద్ర తీరంలో ఉన్నటువంటి ఇసుక రేణువుల వలె నీ సంతానాన్ని నిశ్చయంగా విస్తరింపజేస్తానని చెప్పి దేవుడు వాగ్దానం చేశాడు. హల్లెలూయా. ఆదికాండం ఇరవై రెండు పదిహేడులో నిశ్చయముగా చూడండి దేవుడు ఎలాగంటాడు, నిశ్చయంగా విస్తరింపజేస్తాను, నిశ్చయంగా విస్తరింపజేస్తాను. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఇక్కడ ఆదికాండం ఇరవై ఆరు పన్నెండులో కూడా మనం చూసినట్లయితే చాలా అద్భుతమైన విషయాలు రాశాడు. ఆదికాండం పదిహేడు ఇరవైలో చూసినట్లయితే అతడు తన కుమారుడైన ఇస్మాయేలును గూర్చి చేసిన మనవిని దేవుడు విన్నాడు. ఇస్మాయేలు ఆశీర్వదించి సంతానాభివృద్ధి కలుగజేసెను. ఆమేన్. ఇస్మాయేలుని దేవుడు ఆశీర్వదించాడు, సంతానాభివృద్ధిని కలుగజేశాడంట. హల్లెలూయా. అబ్రహాము యొక్క వాగ్దాన పుత్రుని పేరు ఇస్సాకు. అబ్రహాము యొక్క వాగ్దాన పుత్రుని పేరు ఇస్సాకు. ఇతడు క్షామకాలమందు ఆశీర్వదించబడ్డాడు. ఇక్కడ ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయం పన్నెండు వచనం మీరు చదివినట్లయితే అతడు విత్తనము వేసి నూరంతల ఫలము పొందెను. దేవుడు ఆశీర్వదించెను కనుక అతడు గొప్పవాడయ్యాడు. ఆమేన్. ఈ రోజున ఈ మాటలు వింటున్న నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, దేవుడు నిన్ను ఆశీర్వదించినట్లయితే నీవు గొప్ప వ్యక్తిగా మార్చబడతావు. దేవుని యొక్క ఆశీర్వాదం నీ మీద ఉన్నదంటే నిన్ను గొప్ప వ్యక్తిగా అవ్వకుండా ఎవరు ఆపలేరు అనమాట. నీ జీవితంలో గొప్ప గొప్ప కార్యాలను చూడగలుగుతావు. హల్లెలూయా. Thank you Jesus, thank you Lord. మరి మన జీవితంలో గొప్ప కార్యాలు చూడాలి, మనం గొప్పవారుగా ఉండాలి, మనం దీవించబడిన వారుగా ఉండాలి, మన జీవితంలో అనేక అద్భుతాలు చూడాలి అనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. కాబట్టి ఈ రోజున దేవుడు నీతో చెప్తున్నటువంటి మాట అలా నాడు మరి దేవుడు చెప్పినటువంటి మాట ఇస్సాకుతోటి ఎలాగైతే చెప్తూ ఉన్నాడో ఇక్కడ ఏమంటాడు, అతడు విత్తనము వేసి నూరంతల ఫలం పొందాడంట. హల్లెలూయా. నూరంతల నూరంతల. దేవుని ఉద్దేశం నువ్వు పదంతలు, ఇరవై ఐదు అంతలు, ముప్పై అంతలు ఇది కాదు, ఎలాగంటే నూరంతలుగా దీవించబడాలి. హల్లెలూయా. హండ్రెడ్ పర్సెంటేజ్ నువ్వు దీవించబడటం దేవుని యొక్క ఉద్దేశం. హండ్రెడ్ పర్సెంటేజ్ నువ్వు ఆశీర్వదించబడటం దేవుని యొక్క ఉద్దేశం. హండ్రెడ్ పర్సెంటేజ్ నువ్వు అభివృద్ధి చెందటం దేవుని యొక్క ఉద్దేశం. హల్లెలూయా. హండ్రెడ్ పర్సెంటేజ్ హండ్రెడ్ పర్సెంటేజ్ నీవు దీవించబడటం దేవుని యొక్క ఉద్దేశం. హండ్రెడ్ పర్సెంటేజ్ నీ జీవితంలో అద్భుతాలు పొందుకోవటం దేవుని యొక్క ఉద్దేశం అయి ఉన్నది. ఆమేన్. హల్లెలూయా. మరి దేవుడిచ్చిన యొక్క అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకున్నప్పుడు అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలు మనం చూడగలుగుతాం. కాబట్టి ఇక్కడ చూడండి, హండ్రెడ్ పర్సెంటేజ్ వంద శాతము మీరు అభివృద్ధి చెందటం దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. ఇస్సాకు కుమారుడైనటువంటి యాకోబుని మీరు చూసినట్లయితే ప్రియులారా, ఇస్సాకు కుమారుడైనటువంటి యాకోబుని మీరు చూసినట్లయితే ఒక రాత్రి అంతా కూడా దేవునితో పోరాడాడు. హల్లెలూయా. ఒక నైట్ అంతా కూడా దేవునితో పోరాడాడు.
నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నేను నిన్ను పోనీయను అని చెప్పి గోజాడాడు గోజాడాడు. ప్రియులారా గమనించాలి, ప్రభునందు మీ ప్రయాసం వ్యర్థం కాదు. ప్రభు సన్నిధిలో మీరు చేస్తున్నటువంటిది ఏది కూడా వృధా కాదు. ప్రభు ప్రత్యేకమైన ప్రణాళికలతో మిమ్మల్ని నడిపిస్తూ ఉన్నాడు. ప్రభు ఒక ప్రత్యేకమైనటువంటి రీతిలో మిమ్మల్ని నడిపిస్తూ ఉన్నాడు. ప్రభులో మీరు చేసినది ఏది కూడా వృధా కాదు. తగిన సమయంలో తగిన రీతిగా తగిన విధంగా దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈ రోజున మరి చూసినట్లయితే ఆ యొక్క మరి యాకోబు జీవితంలో దేవుడు చేశాడు. రాత్రంతా కూడా దేవునితో పోరాడు. దేవా, నా జీవితం ఇదిగో అంతా ఉన్నా కానీ ఏదో ఆందోళనలో ఉన్నాను, మరి మా అన్న నన్ను చంపుతాడేమో భయంతో ఉన్నాను, నీవు నన్ను ఆశీర్వదించాలి. నీవిచ్చే ఆశీర్వాదం భయంతో కూడినదిగా ఉండదు, నీవిచ్చే ఆశీర్వాదం సమాధానంతో ఉంటుంది. హల్లెలూయా. ఇదిగో నేను సంపాదించాను, జ్ఞానం చేత, తెలివి చేత, కష్టం చేత సంపాదించాను, కానీ ఇది నాకు ఆందోళన కలిగిస్తూ ఉంది. ఇది నాకు మరి ఏ విధమైనటువంటి సాటిస్ఫాక్షన్ ఇవ్వట్లేదు. మరేంటంట, కాబట్టి దయచేసి దేవా నీవు నన్ను ఆశీర్వదించాలి, నీవిచ్చే ఆశీర్వాదం నాకు కావాలి, నీవిచ్చే అభివృద్ధి నాకు కావాలి, నీ ద్వారా వచ్చేటువంటిది కావాలి. నేను కష్టపడటం వల్లనో లేకపోతే నేను చెమటోడ్చడం వల్లనో నాకున్న జ్ఞానాన్ని బట్టి వచ్చే ఆశీర్వాదం వల్ల నా జీవితంలో అద్భుతాన్ని నేను చూడలేనేసయ్యా. నీవు కలుగ చేసుకున్నట్లయితే, నీవు కార్యం చేసినట్లయితే గొప్ప కార్యం నేను చూడగలుగుతాను అని చెప్పి ఇక్కడ యాకోబుకు అనిపించిందో ఏంటో తెలియదు కానీ ఇక నుంచి నేనేం చేస్తానంటే, దేవా దేవా నీ ద్వారా వచ్చే ఆశీర్వాదం కావాలి, నీవిచ్చే ఆశీర్వాదం కావాలని చెప్పి రాత్రంతా గోజాడు. అలా గోజాడినప్పుడు అతని పేరును ఇజ్రాయేలుగా మార్చి ఆశీర్వదించాడు. ఆదికాండం ముప్పై రెండు ఇరవై ఎనిమిదిలో మీరు చూసినట్లయితే దేవుడు పేరు మార్చేశాడు, స్థితి మార్చేశాడు, బ్రతుకు మార్చేశాడు. ఆ ప్రకారమే దేవుడు అనేకమైనటువంటి శ్రమల శ్రమల గుండా దాటి వెళ్ళినటువంటి యోసేపును ఐగుప్తు దేశంలో ఫరో తర్వాత వానిగా హెచ్చించేశాడు. నలభై ఒకటో అధ్యాయం నలభై మూడో వచనం. అవును నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు, అత్యధికంగా ఆశీర్వదిస్తూ ఉన్నాడు. పితరులైనటువంటి అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపు అనేటువంటి వారిని ఆశీర్వదించబడినటువంటి సంగతిని మనం ధ్యానించాం. నూతన మరమైనటువంటి విధానంలో దేవుడు వారిని ఆశీర్వదించారు. ఈ యొక్క మానవ జీవితాల్లో నాలుగు ప్రాముఖ్యమైన ఆశీర్వాదాలు ఉన్నాయి. మొదటిది లోకానుసారమైన ఆశీర్వాదం, రెండవది ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం, మూడవది పరలోక సంబంధమైన ఆశీర్వాదం, నాలుగవది నిత్యత్వానికి సంబంధించినటువంటి ఆశీర్వాదం. వీటన్నిటిని గురించి మరి మనకి ఖచ్చితంగా అవగాహన కావాలి, మనందరికీ అవగాహన చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. ఈరోజు నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, ఈ యొక్క మరి మొదటిది లోకానుసారమైంది, రెండోది ఆత్మ సంబంధమైంది, మూడోది పరలోక సంబంధమైంది, నాలుగోది నిత్యత్వానికి సంబంధించినటువంటిది. ఈ రోజున ఈ యొక్క మరి విషయాల్లో పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలో చేసిన ప్రతి విధమైనటువంటి ఆశీర్వాదాలను ఈ యొక్క మరి మనం వాటిని ధ్యానించుకుందాం. ఈ నాలుగు రకాల ఆశీర్వాదాలు మనం ధ్యానం చేసుకుంటూ ముందుకెళ్దాం ప్రియులారా, చాలా జాగ్రత్తగా ఉండండి. అపోస్తలుడైన పౌలు గారు ఈ యొక్క జీవితకాలం మట్టుకే మనం క్రీస్తునందు నిరీక్షించి వారమైన ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యమై ఉందుమని హెచ్చరిస్తూ ఉన్నాడు మొదటి కొరింథీ పదిహేను పంతొమ్మిదిలో. చూసారా, ఈ జీవితకాలం మట్టుకే మనం క్రీస్తునందు నిరీక్షించి వారమైన ఎడల, అంటే ఏదో ఇప్పుడు కాలానికి నిరీక్షణ అని కాదు, దేవుడు ఎప్పటికీ ఉండేటువంటి వాడు, సదాకాలం ఉండేటువంటి వాడు. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ మనుషులందరికంటే దౌర్భాగ్యమైందని చెప్పి హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. అందువలన ఇహమందును పరమందును ఆశీర్వదించబడిన వారై ఉండుటను మనం కోరుకోవాలి. ఏదో ఇక్కడ మాత్రమే దీవించబడటం కాదు, ఇప్పుడు మాత్రమే దీవించబడటం మాత్రం కాదు, ఈరోజు మాత్రమే దీవించబడటం మాత్రం కాదు, ఇహమందును పరమందును. ఆమేన్, హల్లెలూయా. చెప్పాలి మీరంతా కూడా, ఇహమందును పరమందు, ఇక్కడ పరలోక రాజ్యంలో, ఇప్పుడు ఎప్పుడు. హల్లెలూయా. దీవించబడటం ఇహమందు పరమందు కూడా దీవించబడటం దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇక్కడ దేవుడు సెలవిచ్చిన మాట మొదటి కొరింథీ పదిహేను పంతొమ్మిదిలో చాలా అద్భుతమైన మాటను సెలవిచ్చాడు. కాబట్టి మనం ఇహమందు పరమందు కూడా ఆశీర్వదించబడిన వారమై ఉండుట మనం కోరుకొనవలసినటువంటి విషయం. అలా కోరుకోవాలి ప్రతి ఒక్కరు. ప్రభా, ఇక్కడ నేను దీవించబడాలి, పరమందు ఆశీర్వదించబడాలి, ఇక్కడ కూడా నేను దీవించబడాలి, పరలోక రాజ్యంలో కూడా ఆశీర్వదించబడాలి. ఆమేన్, హల్లెలూయా. దేవుని మాటలను శ్రద్ధగా వినేటువంటి వారి మీదకి విస్తారమైన దీవెనలు కుమ్మరించబడుతూ ఉన్నాయి. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఒకటి పద్నాలుగు వచనాలు మీరు చదవచ్చు అనమాట. నీ దేవుడిని యెహోవా మాటను శ్రద్ధగా వినేటువంటి వారు ఎవరైతే ఉంటారో, దేవుడిని యెహోవా మాట శ్రద్ధగా వినేటువంటి వారి మీద కంట ఆశీర్వాదాలు కుమ్మరించబడతాయంట. ఆమేన్. గర్భఫలము, భూఫలము, పశువుల మందలు, ఆహార పదార్థాల కష్టార్జితము ఇవన్నీ కూడా ఆశీర్వదించబడుతూ ఉన్నాయి. కుటుంబాల్లో శాంతి, సమాధానము, బిడ్డలకి జ్ఞానము, చదువు, ఉద్యోగం, నివసించే ఇల్లు, మరి ఆస్తిపాస్తులు ప్రభు ఇవన్నిటిని దయచేస్తూ ఉన్నాడు. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఎంత అద్భుతమైనటువంటి సూత్రాన్ని ఇక్కడ దేవుడు మరి తెలియజేస్తూ ఉన్నాడు. మీరు గమనించారా? ఎంతో అద్భుతమైన సత్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకి తెలియజేస్తున్నాడు. మీరు గమనించగలిగారా? నీకు ఖచ్చితంగా ఇవన్నీ కావాలి, ఇవన్నీ అవసరమే. మరి ఇవన్నీ మనం ఎందుకని పొందుకొనలేకపోతున్నామనంటే నీ దేవుడిని యెహోవా మాట జాగ్రత్తగా వినాలి. హల్లెలూయా. దేవుని మాట వింటే ఆశీర్వాదం, మాట వింటే అద్భుతం అన్నమాట. కాబట్టి దేవుని మాటలను శ్రద్ధగా వినేటువంటి వారి మీదకి విస్తారమైన దీవెనలు కుమ్మరించబడతా ఉన్నాయి. ఆమేన్, హల్లెలూయా. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలతో మరి ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలలో మీరు గమనించినట్లయితే నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఈ యొక్క ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలలో పాప క్షమాపణ, రక్షణ ఉన్నాయి. మరి రక్షణ పొందడానికి నేనేం చేయాలి అని అడిగినప్పుడు ప్రభుని యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు నీ ఇంటి వారు కూడా రక్షణ పొందుతారని చెప్పి జవాబుగా యేసయ్య ఇచ్చాడు. చెరసాల నాయకుడు, అతని ఇంటి వారందరూ కూడా బాప్తిసం పొందారు. అపోస్తుల కార్యాలు పదహారో అధ్యాయం ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు వచనాలు.
ఈ యొక్క సత్యాన్ని మనం చూడగలుగుతూ ఉన్నాం. హల్లెలూయా. పరలోక విషయాల్లో ఆశీర్వాదం అనేటువంటిది మరి నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా ఉన్నతమైన ఆశీర్వాదం అని చెప్పి మూల భాషలో చెప్పబడింది. ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనంలో మనం చూసినట్లయితే, ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనం మనం చూసినట్లయితే పరలోక విషయాల్లో ఆశీర్వాదం అనేటువంటిది ఉన్నతమైన ఆశీర్వాదం అని చెప్పి మూల భాషలో చెప్పబడింది. దాని గురించి సర్వోత్తమమైనటువంటి మార్గము మీకు చూపుచున్నాను అని చెప్పి మొదలుపెట్టినటువంటి మరి ఆ మొదలుపెట్టినటువంటి ఆ యొక్క పౌలు ఒక అధ్యాయం అంతా కూడా ప్రేమను గురించి వ్రాస్తూ ఉన్నాడు. ముగింపులో విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుస్తాయి. వీటిలో శ్రేష్టమైనటువంటిది ప్రేమే అని చెప్పి పేర్కొంటూ ఉన్నాడు. హల్లెలూయా. మొదటి కొరింథీ పదకొండు ముప్పై ఒకటి పదమూడు పదమూడులో మనం యొక్క విషయాల్ని మనం చదువుతూ ఉన్నాం. హల్లెలూయా. చివరిది నిత్యత్వానికి సంబంధించిన ఆశీర్వాదం. మరణము తర్వాత మనం సదాకాలము ప్రభుతో కూడా ఉంటాము, ఆమేన్ అనేటువంటి నిరీక్షణ మనల్ని బలపరుస్తూ ఉన్నది బలపరుస్తూ ఉన్నది. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. చాలా జాగ్రత్తగా గమనించాలి ప్రియులరా. ఈ సమయంలో మరి ఈ యొక్క నాలుగు రకాల విషయాలను మనం ధ్యానం చేసుకుందాం. నెంబర్ వన్, విశ్వాసము వలన బలము. ఆమేన్. విశ్వాసం వలన బలము. ఇక్కడ రోమపత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనం మనం చూసినట్లయితే, దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానం చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన బలము పొందెను. ఆమేన్. హల్లెలూయా. వింటున్నారు ప్రియులారా? దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానం చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన మనం బలము పొందాము. ఆమేన్. అలాగే ఆదికాండం పదమూడు ఇరవై ఆరులో నిన్ను ఆశీర్వదించెదను, నిన్ను గొప్ప జనముగా చేసేదను, నీవు ఆశీర్వాదకరంగా ఉండు అనేటువంటిది దేవుడు అబ్రహాముకి ఇచ్చినటువంటి వాగ్దానం. నీ సంతానాన్ని భూమి మీద ఉండి ఇసుకరేణువులు విస్తరింపజేస్తానని చెప్పి దేవుడు సెలవిచ్చాడు. అయినా సరే ఇంచుమించు ఇరవై ఐదు సంవత్సరాల కాలం సంతాన భాగ్యాన్ని గురించినటువంటి వాగ్దానం అబ్రహాముకు మరి శారా జీవితంలో నెరవేరలేదు. వాగ్దానం పొందినప్పుడు వారి వయసు డెబ్బై ఐదు అరవై ఐదు సంవత్సరాలు. హల్లెలూయా. వాగ్దానాన్ని నెరవేర్చినప్పుడు, వాగ్దానం నెరవేర్చబడినప్పుడు వారి వయస్సు వంద తొంభై సంవత్సరాలు. ఎంత ఆశ్చర్యకరమైన విషయం ప్రియులారా. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని నమ్ముట మన జీవితంలో గొప్ప ప్రభావం చూపుతున్నది. ఇది నిజము. అవిశ్వాసము వలన దేవుని యొక్క వాగ్దానాన్ని గురించి అబ్రహాము సందేహించక దేవుని మహిమపరిచాడు. వాగ్దానాన్ని నెరవేర్చడానికి సమర్థుడని రూఢిగా విశ్వసించి, అలా విశ్వసించినందున విశ్వాసము వలన బలము పొందాడు. హల్లెలూయా. రోమపత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు మనం చూసినట్లయితే, ఇందువలన అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా ఉన్నాడు. ఆమేన్. హల్లెలూయా. విశ్వాస వీరుల పట్టిక మరియు వారి యొక్క సాహస కార్యక్రమాలు అన్నీ కూడా హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో ఉన్నాయి.
అందులో శారా కూడా తన వయస్సు గతించిపోయింది, మరి గర్భం ధరించడానికి శక్తి పొందుతూ ఉన్నదని చెప్తే మనం పదకొండో అధ్యాయం పదకొండవ వచనం చదువుతున్నాం. మృతతుల్యమైనటువంటి సారా శరీరంలోనికి జీవాన్ని ప్రవేశపెట్టినటువంటి దేవుడు నేడు జీవించుచూ ఉన్నాడు, ఈరోజు కూడా జీవిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. విశ్వాసాన్ని బట్టి మనం అబ్రహాము సంతానంగా ఉన్నాం. ఆమేన్. విశ్వాసులకు తండ్రి అయినటువంటి అబ్రహాము, మరి మీరు గమనించినట్లయితే మనమంతా కూడా ఈ రోజున అబ్రహాము సంతానంగా పిలువబడుచూ ఉన్నాం. ఆమేన్, ఆమేన్. మనమంతా కూడా అబ్రహాము సంతానము. ఆమేన్. నమ్ముతున్నారా మీరు? నమ్మిన వారు ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు మీరు చూడగలుగుతారు. అబ్రహాము సంతానం మనమంతా కూడాను. అబ్రహాము విశ్వాసులకు తండ్రి, విశ్వాసముతో నిండిన అబ్రహాము యొక్క సంతానం మనమంతా కూడా. ఇది చాలా అద్భుతమైనటువంటి సత్యం ప్రియులారా, ఇది చాలా అద్భుతమైనటువంటి సత్యం. మరి ఈ సత్యాన్ని మనం గ్రహించిన రోజున అద్భుత కార్యాలు మనం చూడగలుగుతాం. అబ్రహాము సంతానం మనమంతా కూడా. ఎందుకనంటే అబ్రహాము విశ్వాస వీరుడు. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. గమనించాలి ప్రియులరా, ఇంచుమించు ఇరవై ఐదు సంవత్సరాల కాలము, ఎంతండి? ఇరవై ఐదు సంవత్సరాల కాలం మరి సంతాన భాగ్యాన్ని గురించినట్టు వాగ్దానం అబ్రహాము సారా జీవితంలో నెరవేరలేదు. వాగ్దానం పొందినప్పుడు వాళ్ళ వయసు ఎంత, వాగ్దానం నెరవేర్చబడినప్పుడు వాళ్ళ యొక్క వయసు ఎంత. కాబట్టి మనమంతా అబ్రహాము సంతానంగా ఉన్నాం. విశ్వాస సంబంధులే విశ్వాసము కలిగినటువంటి అబ్రహాముతో కూడా ఆశీర్వదించబడతారు. రాసి పెట్టుకోండి, విశ్వాస సంబంధులే విశ్వాసము కలిగినటువంటి అబ్రహాముతో కూడా ఆశీర్వదించబడతారు. గలతీ మూడు మూడు తొమ్మిదిలో రాయబడిన మాట ఇదంతా కూడా. అబ్రహాము యొక్క సంతానముగా ఆశీర్వాదాన్ని గురించి ఆలోచించకుండా శాపాన్ని గురించి కొంతమంది ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారు. అయితే బైబిల్ గ్రంథం అబ్రహాము పొందిన ఆశీర్వచనము యేసుక్రీస్తు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసం శాపమై మనలను విమోచించేశాడు. గలతీ మూడు పద్నాలుగులో మనల్ని విమోచించేశాడు. విశ్వాసము వలన బలము. ఆమేన్. Number one. Number two ఏంటంటే మహా ఆశీర్వాదం. మహా ఆశీర్వాదం ఆదికాండం రెండు పన్నెండో అధ్యాయం రెండో వచనం చూసినట్లయితే, నిన్ను ఆశీర్వదించి నీ నామాన్ని గొప్ప చేస్తాను, నీవు ఆశీర్వాదకరంగా ఉంటావు. ఆమేన్. నేను నిన్ను ఆశీర్వదించడం మాత్రమే కాదు, నిన్ను ఇతరులకు ఆశీర్వాదకరముగా చేస్తాను అని చెప్పి ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. ప్రియులు గమనించాలి, నీవు కుటుంబానికి మరి ఉబుకుచుండు నీటి ఊట వలె ఉంటావు. దరిద్రులు మరియు నిరుపేదల ఎడల నీవు కనికరము చూపుతావు, మేలు చేస్తావు, నిన్ను బట్టి నీ ఇంటి వారిని ఆశీర్వదిస్తాను అని ఇక్కడ ప్రభు సెలవిస్తున్నాడు. ఇది నమ్మినట్లయితే ఇది నీ జీవితంలో ఈరోజే జరగటానికి అద్భుతమైన అవకాశం. నమ్మిన యెడల దేవుని మహిమను చూస్తావు.
మీరు స్వార్థంగా నన్ను ఆశీర్వదించుము. ప్రియులు గమనించాలి, మీరు స్వార్థంగా నన్ను ఆశీర్వదించుము, హెచ్చించుము అని చెప్పి ప్రార్థించవచ్చును. కానీ ప్రభు నీవు ఆశీర్వాదకరంగా ఉండు అని చెప్పి చెప్తున్నాడు. ఆశీర్వాదాన్ని పొందుకొనుట ఆనందదాయకమే, దానికంటే ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండుట గొప్ప ఆనందం. కాబట్టి నీవు ఆశీర్వాదమును, మహా ఆశీర్వాదములు అని చెప్పవచ్చునమాట. కాబట్టి మనకి రెండు చేతులు ఉన్నాయి. పరలోకం వైపు వాటిని మరి ఆ చూచి ప్రార్థించినప్పుడు ప్రభువు దయచేసేటువంటి ఆశీర్వాదాలు ఒక చేతితో తీసుకొని మరొక చేతితో ఇతరులకు పంచిపెట్టాలి. ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవితాన్ని మనం చూసినట్లయితే ఎదుటి వారికి ఆశీర్వాదకరమైన జీవితంగా ఉన్నది. ఆయన గ్రుడ్డి వారిని చూపు రప్పించాడు. హల్లెలూయా. కుంటి వారిని నడవజేశాడు. మేలు చేయుట, మరి మేలు చేస్తూ ఆయన సంచరించాడంట. ఆమేన్, ఆమేన్. మేలు చేస్తూ ఆయన్ని సంచరించండి. ఆయన సంచరించండి. అపోస్తలుల కార్యములు పదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో మీరు చూడవచ్చు. ఆయన చేసిన బోధ పరిచర్య యావత్తు కూడా జనులకు ఆశీర్వాదకరంగానే ఉన్నది. మీరు ఆశీర్వాదకరముగా ఉండు నిమిత్తం మిమ్మల్ని లోకానికి ఉప్పుగాను వెలుగుగాను ఉండనిచ్చిన్నాడు. ఆమేన్. విశ్వాసులకు తండ్రి అయినటువంటి అబ్రహాము, మరి అబ్రహాము జీవితం ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉన్నది. సొదొమ గొమొర్రా పట్టణాలు నాశనం చేస్తున్నప్పుడు దాని గురించి తన స్నేహితులైనటువంటి అబ్రహాముకు తెలిసింది. అప్పుడు అబ్రహాము సమీపించి దుష్టులతో కూడా నీతిమంతులు నాశనం చేయుదువా అని గోజాడాడు. ఆదికాండం పద్దెనిమిది ఇరవై మూడులో మీరు చూడొచ్చు. దాని ఫలితంగా లోతు కుటుంబము నాశనం నుంచి తప్పించబడ్డది. అబ్రహాము వెంట వచ్చినటువంటి లోతు కూడా అధిక ఆశీర్వాదాన్ని అనుభవించాడు. అతడు సొదొమ గొమొర్రా పట్టణాలను ఎన్నుకొని కొంత దూరంలో కాపురమున్నాడు. ఒక దినం అతని యొక్క శత్రువుల చేత చెరగొనిపోబడ్డాడు. అప్పుడు అబ్రహాము తన ఇంటిలో పుట్టి పెరిగినటువంటి మూడు వందల పద్దెనిమిది మందిని వెంట పెట్టుకుని వెళ్ళి యుద్ధము చేశాడు, లోతును విడిపించాడు. ఆమేన్. పద్నాలుగు పద్నాలుగు ఆదికాండం పద్నాలుగు పద్నాలుగు మీరు చూడొచ్చు ప్రియులారా. ఈ రోజున మనం అసలు దేవుని యొక్క సన్నిధిలో ఏదో కొంచెం చదివామా లేదన్నట్టు ఒక వచనం చదివి మనం ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాం. కానీ దేవునితో ఎప్పుడైతే అద్భుతమైనటువంటి మరి సహవాసం కలిగి ఉంటావో దేవుడు లోతును విడిపించాడు. ఆమేన్. మూడోదిగా తరతరాల ఆశీర్వాదం, తరతరాల ఆశీర్వాదం, జనరేషనల్ బ్లెస్సింగ్, జనరేషనల్ కర్స్ గురించి మనం వింటూ ఉంటుంటున్నాం. తరతరాల శాపం గురించి వింటాం, అందులోనే జీవిస్తాం, ఏ విధమైన ఫలింపు ఉండదు. మరి ఏం వినాలంట? తరతరాల బ్లెస్సింగ్. హల్లెలూయా. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడును. ఆదికాండం పన్నెండు మూడులో దేవుడు సెలవిచ్చిన మాట.
సమస్త వంశములు అనగా ఆయా దేశాల ప్రజలందరికీ కూడా అబ్రహామును ఆశీర్వాదకరంగా చేసేటువంటి నిమిత్తం దేవుడు అతని పేరును మార్చేశాడు. అబ్రహామును మరి అబ్రహాముగా మార్చేశాడు. Amen. In the name of Jesus. నిన్ను అనేక జనాలకు తండ్రిగా నియమిస్తాను కాబట్టి నీ పేరు అబ్రహాం అనబడుతుందని చెప్పి పదిహేడో అధ్యాయం ఐదో వచనంలో మరి పరిశుద్ధాత్మ దేవుడు రాయించి పెట్టాడు. ప్రియులారా, మన దేవుడు రోషం కలిగిన దేవుడు. ఆమేన్, హల్లెలూయా. మన దేవుడు రోషం కలిగినటువంటి దేవుడు. Thank you Jesus. కాబట్టి తనను ప్రేమించి వారిని ఈ వెయ్యి తరాల వరకు కరుణిస్తూ ఉన్నాడంట. అదే సమయాన ఎంత మాత్రము భయము భక్తి లేకుండా తన ఇష్టానుసారంగా జీవించే వారి విషయంలో మూడు నాలుగు తరాల వరకు కూడా తండ్రుల దోషం కుమారుల మీదకు రప్పిస్తానని నిర్గమకాండ ఇరవై అధ్యాయం ఐదు ఆరు వచనాలు మనం చూస్తూ ఉన్నాం. అబ్రహాము నుండి నలభై రెండు తరాల తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు నరునిగా అవతరించాడు. నలభై రెండు తరాల తర్వాత నలభై రెండు తరాల తరాల తర్వాత యేసు ప్రభువారు వచ్చారు ఈ లోకంలోనికి. ఈ యొక్క సత్యాన్ని మీరు గ్రహించాలి ప్రియులారా. నలభై రెండు తరాలు నలభై రెండు తరాల తర్వాత కాబట్టి అబ్రహాము సంతతిలో యేసుక్రీస్తు ప్రభువారు జన్మించాడు. విడుదల, స్వస్థత అనేటువంటిది ఆయన పరిచర్య యొక్క ప్రత్యేకతలుగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. బలహీనపరిచేటువంటి ఆత్మల చేత పీడించబడి పద్దెనిమిది సంవత్సరాల కాలం నడుము వంగినటువంటి స్థితిలో ఉన్నటువంటి స్త్రీకి ఆయన మేలు చేశాడు. హల్లెలూయా. సాతాను బంధించినటువంటి అబ్రహాము కుమార్తె అయినటువంటి ఈమెను విశ్రాంతి దినమందు మరి ఈ యొక్క కట్ల నుంచి విడిపించబడదా, విడిపింపదగదా అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు మాటలని ధ్యానించండి నా ప్రియమైనటువంటి వారులారా. యేసును మరి చూడగోరి మరి ఆ యొక్క మేడు చిటికినటువంటి పొట్టి జక్కయ్య ఇంటికి వచ్చినటువంటి ప్రభువారు, ఇతను అబ్రహాము కుమారుడే, హల్లెలూయా, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చినది అన్నాడు. ఆ పంతొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో మీరు చూడవచ్చు. లోకరీత్యా తండ్రి గొప్పవాడైనప్పుడు అతని సంతానము తండ్రి పేరుని బట్టి ఘనత పొందుచున్న ప్రకారం పరమ తండ్రిని బట్టి ఆయన బిడ్డలమైన మనము కూడా ఘనత పొందుచూ ఉన్నాం. ఆమేన్. నీతిమంతుడైనటువంటి తండ్రిని బట్టి బిడ్డలు కనికరం పొందుతూ ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. తిమోతిలు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం రెండో వచనం మీరు చదివినట్లయితే, విశ్వాసం బట్టి నా నిజమైన కుమారుడగు తిమోతి అని పౌలు మరి అపోస్తలుడైనటువంటి పౌలు గారు సంబోధిస్తూ ఉన్నాడు. మరో మాటలో చెప్పాలంటే పౌలు తిమోతి, మరి ఈ యొక్క విషయాన్ని మీరు రిలీజ్ని మీరు గమనిస్తే పౌలు తిమోతి యొక్క ఆత్మీయ తండ్రిగా ఉన్నాడు. రెండో తిమోతి ఒకటో అధ్యాయం ఐదో వచనం మీరు చదివినట్లయితే, ఆ విశ్వాసం మొదట మరి అవ్వైనటువంటి లోయలోను నీ తల్లి అయినటువంటి యూనికేలోను మరి వసించెను, అది నీ యందు కూడా సహా వసించుచున్నదని చెప్పి నేను రూఢిగా నమ్ముచున్నానని చెప్పి ఒక అద్భుతమైన స్టేట్మెంటు అపోస్తులైన పౌలు గారు తిమోతి గురించి ఇస్తున్నటువంటిదిగా మనం చూస్తూ ఉన్నాం. ఆమేన్. చివరిగా నాలుగవదిగా మనం చూసినట్లయితే ఇతరులను ఆశీర్వదించండి. ఆమేన్. ఇది చాలా కష్టమైన పని. ఇతరులను ఆశీర్వదించండి. హల్లెలూయా. ఆదికాండం పన్నెండు మూడులో చెప్తున్నటువంటి మాట, నీవు ఆశీర్వాదకరముగా ఉంటావు, నిన్ను ఆశీర్వదించే వారిని ఆయన ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఇది గొప్ప ఆశీర్వాదము. ఆశీర్వదించేవారు ఆశీర్వదించబడుదురు. ఆమేన్. అత్త కోడలు ఆశీర్వదించబడాలి, కోడలు అత్తను ఆశీర్వదించాలి. ఆమేన్. వింటున్నారా? అత్తగారు కోడలను ఆశీర్వదించాలి, కోడలు అత్తను ఆశీర్వదించాలి. ఒకరికి ఒకరు ఆశీర్వదించటంలోను సన్మానించడంలోను మనసు నిమగ్నమై ఉండాలి. ఆమేన్. చిన్న పెద్ద అది కాదు, ఆశీర్వాదం అందరికీ అవసరమే కాబట్టి నువ్వు ఆశీర్వదించాలి. అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి. మీరు ఎవరిని చూసినా సరే మీకంటే చిన్నవారిని ప్రభువు మిమ్మను దీవించునుగాక అని చెప్పాలి ప్రియులారా. హల్లెలూయా. మొదటి పేతురు మూడో అధ్యాయం తొమ్మిదో వచనం మనం చదివినట్లయితే, ఆశీర్వాదానికి వారసులవుటకు మీరు పిలువబడుతురి కాబట్టి కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయొద్దు. శరీరానుసారమైన మనుషులు ఎదుటి వారిని నిత్యము శపిస్తూనే ఉంటుంటారు. అయితే మీరు వెళ్ళుచున్న ప్రతి స్థలమందు ఆశీర్వదించండి, ఆశీర్వదిస్తూనే సాగిపోండి ముందుకి. దైవ సేవకులను చూసినప్పుడల్లా ప్రభువా ఈ సేవకుని ఆశీర్వదించుము, ఆమేన్. ఈ సేవకుడు నీ యొక్క ఆశీర్వాదం స్వతంత్రించుకుందురుగాక, ఆమేన్. సేవా సరిహద్దులు విశాలపరిచినందుకు వందనాలు, thank you Jesus అని చెప్పి ప్రార్థించాలి నా ప్రియమైనటువంటి వారు. అంతేకాదు, ఆర్థిక సహాయాన్ని అందించండి, అప్పుడు మీరు ఆశీర్వదించబడతారు, ఆశీర్వాదాన్ని స్వతంత్రించుకుంటారు. ఆమేన్. ఇక్కడ మీరు గమనించినట్లయితే మోయాబు రాజు అయినటువంటి బాలాకు వద్ద బేరం కుదిరించుకున్నటువంటి ప్రవక్త అయినటువంటి బిలాము ఇజ్రాయేల్ని శపించడానికి బయలుదేరి వెళ్ళాడు. ఇజ్రాయేల్ని ఎలాగైనా శపించాలని చెప్పి వెళ్ళాడు. దూసిన ఖడ్గం చేత పట్టుకున్నటువంటి దేవదూత అతను అడ్డగించాడు. గాడిద ద్వారా దేవుడు మాట్లాడాడు. ఇజ్రాయేలును శపించడానికి బదులుగా వారిని ఆశీర్వదించాడు. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ సంఖ్యాకాండం ఇరవై మూడు ఇరవైలో చూసినట్లయితే, ఇదిగో దీవించుమని చెప్పి నాకు సెలవాయను, ఆయన ఆయన దీవించాడు, నేను దాన్ని మార్చలేను అంటా ఉన్నాడు. సంఖ్యాకాండం ఇరవై మూడు ఇరవైలో ఇజ్రాయేలును దీవించుట యెహోవా దృష్టికి మంచిదని చెప్పి బిలాము తెలుసుకున్నాడు. ఇరవై నాలుగో అధ్యాయం మొదటి వచనం, దేవుడు తన ప్రజలను యాజకులు ఎలాగో ఆశీర్వదించాలని చెప్పి సూచించాడు. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక, యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించును గాక, యెహోవా నీ మీద తన సన్నిధి కాంతిని ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయును గాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆరో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు మనం చూస్తూ వచ్చి ఉన్నాం ఇప్పుడు. ప్రియులారా, చివరిగా ఒక మాట, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆశీర్వాదమును సమాధానంగా పేర్కొన్నాడు. ఆమేన్. ఏంటంటే ప్రభువైన యేసు ప్రభువు ఆశీర్వాదాన్ని సమాధానంగా పేర్కొన్నాడు. ఆమేన్. ఇంటి వారికి శుభమని చెప్పి ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానము దాని మీద ఉండును, దాని మీదకి వచ్చును.
అది అయోగ్యమైనదైతే మీ సమాధానం మీకు తిరిగి వచ్చును. ఆమేన్, ఆమేన్. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఈరోజు నీ వాక్యం వింటున్నటువంటి వారు ఇంతకాలం ఎలా ఆలోచించారు, ఎలా జీవించారు, ఈరోజు నీ ఒక ప్రత్యేకమైన రీతిలో మీరు నడిపించబడాలని దేవుని యొక్క ఉద్దేశం. హల్లెలూయా. విశ్వాసం వలన బలం పొందుకోవాలి. అబ్రహాం వలె మహా ఆశీర్వాదం, తరతరాల ఆశీర్వాదాన్ని మనం పొందుకోవటానికి మరి అలా పొందుకోవాలి. ఇతరులను ఆశీర్వదించాలి. అటువంటి ఆశీర్వాదం పొందుకోవాలంటే నువ్వేదైతే పొందుకోవాలో అప్పుడు నువ్వేం చేయాలి తెలుసా? ఇతరులను ఆశీర్వదించాలి. ఆమేన్, ఆమేన్. ఈరోజు నీ యొక్క అద్భుతమైన వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడినాడు. ఆదరించబడ్డారా? పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడి మిమ్మల్ని ఆశీర్వదించబడటం మాత్రమే కాదు, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.